కాకరకాయ పులుసుకి తాలింపు పెట్టానండి. తాలింపు గింజలు, కరివేపాకు, చిన్నులపాయలు వేగినాక ఇవి ఇవి బాగా వేపుకోవాలి కాకరకాయలు పులుసుకి. పులుసు కాకరకాయ పులుసు బాగా వేగిన తర్వాత టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు ముందే వేపకూడదు, ఎందుకంటే కాకరకాయలు వేగం. ఇవి వేపుకున్న తర్వాతే వేపాలి. బాగా వేగిన తర్వాత కొంచెం ఉప్పు, బెల్లం వేస్తే బాగా ఇష్టంగా తింటే పులుసు. ఒకరికేమో బెల్లం వేసి ఉండాలి, ఒకరికేమో పులుసు వేసి ఉండాలి ఇంతమందికి. ఇక బాగా వేగాలండి. ఇలా ఉప్పు వేసాము. ఇలా వేపుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి కాకరకాయ పులుసు. బాగా వేపాలి. బాగా వేగిన తర్వాత గొంతు కూడా పోయింది వినాయకుడి పండుగ దెబ్బకి. కారం సరిపోను, ఎవరు వంట ఎక్కువ తింటారో వాళ్ళు. ఇలా వేగిన తర్వాత చింతపండు పులుసు పోసుకోండి. ఇవి ఇలా దగ్గరకు వచ్చినాక ఇవి చింతపండు పులుసు పోద్దామండి. చిక్కగా పిండుకోవాలి, గుత్తగా ఉంటే బాగుంది. ఇది గుత్తగానే వండుకోవాలి. కాకరకాయ పులుసు ఇలా వండుకుంటే టేస్ట్ వచ్చింది. కాకరకాయ పులుసు దగ్గరకు వస్తుందండి, కానీ దీనికల్లా బెల్లం వేయాలి, చాలా బెల్లం. మా ఇంట్లో తీపి ఎక్కువ తింటారండి. ఆఖరికి కూర అన్నం నంచుకునేటప్పుడు కూడా జిలేబీలో జాంగ్రీలో ఏరి నంచుకుంటారు. బెల్లం వేసిన తర్వాత కొంచెంసేపు ఇదంతా పట్టేదాకా ఉంచితే సరిపోయిద్దండి. కాకరకాయ పులుసు రెడీ అయిపోయింది. చాలా చక్కగా కుదిరిందండి. ఎప్పుడన్నా ఒకసారే వండుతాం, అప్పుడే నోరు బాగున్నప్పుడు పుల్ల పుల్లగా అయిపోయిందండి. పులుసు బాగా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు కట్టేసుకుందాం చూడండి, చక్కగా కొంచెం ఈ మాత్రం ఉంటే అన్నంలో కలుపుకోవడానికి సరిపోయిద్దండి. కాకరకాయ పులుసు రెడీ అయిపోయిందండి. చాలా బాగుండిద్ది. ఏం లేదు, కాకరకాయ పండినాక ఉంటే బాగుండిద్ది పులుసుకి. కాకరకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర వేయచ్చు, కానీ తినరాని వేయలేదు నేను. మా అత్తయ్యకి ఇలా వండితే చాలా టేస్ట్గా తినిద్ది. శుభ్రంగా పులుసు వేసి పెడితే కమ్మగా. ఇవాళ స్పెషల్గా ఆమె కోసమే చేశానండి కూర అయితే. అది ఆమెకంటే ఇష్టం ఇది, అందుకే ఉండ మళ్ళీ వేరే కూర వండుకోవాలి మేము ఇప్పుడు. చాలా టేస్ట్గా కుదిరిందండి. ఇలా వండుకుంటే బాగుండేది. అప్పుడప్పుడు కాకరకాయ తినాలి, ఆరోగ్యానికి మంచిది కదా, ఆరోగ్యానికి మంచిది కదా. అప్పుడప్పుడు కాకరకాయ చేదు అవి తగలాలి. టేస్ట్ అయితే ఎలా ఉందో చూద్దాం. బా చేదు అనిపించలేదండి, సూపర్ ఉంది కూర అయితే, బాగా కుదిరింది. ఎప్పుడో ఒకసారి ఉంటే టేస్ట్ వచ్చిందండి, పద్దా తినలేము. కాకపోతే బాగుంది, టేస్ట్ సూపర్ ఉంది. ముక్క ఎలా ఉందో చూద్దాం.
అబ్బా, అసలు చేదే లేదండి, బాగుంది. అది బాక్స్ పెట్టాలండి అత్తయ్యకి. కూర అయితే రెడీ అయిపోయింది, చాలా బాగా వచ్చిందండి. నా నేనైతే ఇలాగే చేస్తాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ పెట్టండి ప్లీజ్ అండి. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.